టూ థౌజండ్ ఫైవ్ నుంచి మేము సామినేని కాంప్లెక్స్ అని సెకండ్ ఫ్లోర్లోని అద్దెకుంటున్నామండి. అప్పటి నుంచి దపదపాలుగా వాళ్ళు చెప్పిన కోరిన విధంగా అద్దె మేము పెంచుతున్నాం.
తర్వాత ఒక్కసారి
తర్ ఇప్పుడు పద్దెనిమిది వేల రెండు వందలు ఇస్తున్నామండి. మొదటేమో తొమ్మిది వేల ఐదు వందలు ఇచ్చాం స్టార్టింగ్లో. దాని తర్వాత పద్నాలుగు వేలు, దా పదకొండు వేలు ఒకసారి, దాని తర్వాత పద్నాలుగు వేలు, దాని తర్వాత పద్దెనిమిది వేల రెండు వందలు. అది యజమాని పేరు సామినేని చెప్పండి, వెంకటరంగ కృష్ణ అలియాస్ ప్రతాప్.
సామినేని వెంకట రంగ కృష్ణ ప్రసాద్ అలియాస్ ప్రతాప్
వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ రెంట్ పెంచేశారు.
ముప్పై వేలు
వాళ్ళు నోటీస్ పంపించారు, మేము లాయర్ నోటీస్ ఇచ్చాం. తర్వాత మరి కోర్టు స్టే ఇచ్చింది మాకు. ఇంజక్షన్ స్టేటస్ కో ఆర్డర్ వచ్చిందండి ఇరవై ఏడు ఏప్రిల్న. స్టేటస్ కో ఆర్డర్ వచ్చిన తర్వాత వాళ్ళు ఏం చేశారంటే స్టేటస్ కోని ఉల్లంఘించి మెట్లు వెళ్ళే మెట్లని ఎరగొట్టేశారు వెళ్ళనివ్వకుండా. మొన్న సో ఆదివారం తెల్ల తెల్లారుజామున మా ఫ్యామిలీ వాళ్ళు ఊరు నుంచి వస్తున్నారండి అహ్మదాబాద్ పూరికి. నేను ఏమో బయలుదేరాను వాళ్ళు తీసుకోవడానికి. ఇక్కడ ట్రాక్టర్లోనే లోడింగ్ చేస్తున్నారు. ఇవాళ మాత్రం రెడ్ హ్యాండ్గా మేము పట్టుకోగలిగాం. అడిగా అడిగినప్పుడేమో వాళ్ళు మ్యాన్ హ్యాండ్లింగ్, నేను ఒక్కడే ఉన్నాను, చాలామంది ఉన్నారు వాళ్ళు. పోలీస్ కంప్లైంట్ కూడా ఇచ్చాం. పోలీస్ కంప్లైంట్ వారు కూడా రసీదు ఏమి ఇవ్వలేదు మాకు ఇంతవరకు. ఇప్పుడు ఇప్పుడు ఇంకా ఇవ్వలేదు సార్. ఏమన్నా హండ్రెడ్కి హండ్రెడ్కి ఇన్ఫామ్ చేసి ఒంటి గంట ఇరవై నిమిషాలు ఇరవై ముప్పై నిమిషాల నుంచి మాట్లాడి వాళ్ళకి వచ్చారు. డిఎస్పీ గారు ఎవరు వచ్చారు, క్రైమ్ డిఎస్పీ గారు వచ్చి వాళ్ళకి చేతులు కట్టేసి ఫోటో కట్టి తీశారు. నిందితుల్ని తీసుకెళ్ళి జీపులో పట్టుకెళ్ళి మళ్ళీ టూ టౌన్లో మళ్ళీ వదిలేశారండి. అది వాళ్ళు చేసిన పని.
ముస్లిం సమాజంలో అర్షద్ చాలా గౌరవనీయమైన వ్యక్తిగా అందరికీ సుపరిచితం అండి. దాదాపు ముప్పై సంవత్సరాలు ఆయన వ్యాపారం చేసుకుంటూ ఎప్పుడు వివాదాస్పదం కాలేదు. ఈ రోజు ఆయన మా అందరికీ ఫోన్ చేసి చెప్పడం జరిగింది, నా స్టాక్ ఇలా ఎత్తుకెళ్ళిపోతున్నారు అని చెప్పి. మేము వెంటనే స్పందించి ఇక్కడికి వచ్చామండి. అప్పటికే వాళ్ళందరూని పారిపోవడం, లేకపోతే కొంతమంది పోలీసులు అరెస్ట్ చేసి తీసుకెళ్లారని చెప్ప చెప్పడం జరిగిందండి. అర్షద్ కోర్టులో వాయిదా అదే స్టేటస్ కో తెచ్చుకోవడం, ఇంజక్షన్ ఉంటున్నా కూడా వాళ్ళు ఇతనిపై దౌర్జన్యం చేయడం చాలా బాధాకరం. ఆయన ఇంతవరకుని ఎటువంటి అవినీతి కానీ లేకపోతే ఇంకొకరిని ఇబ్బంది పెట్టే మనిషి కాదు. ఆయనకి ఇలా జరగడం మా ముస్లిం సమాజం నుండి తీవ్రంగా ఖండిస్తున్నాం. ఆయనకి న్యాయం చేయాలి. ముఖ్యంగా భవన యజమాని.
ఇది చాలా ఏహ్యమైన చర్య. ఈరోజు ఒక నీతి నియమాలు కట్టుబడి భారత రాజ్యాంగానికి చట్టానికి లోబడి చట్టపరంగా పోరాటం చేస్తున్నటువంటి AK ట్రేడర్స్ అధినేత అర్షద్ గారు గతంలో కూడా మాకు ఈ విషయం చెప్పడం జరిగింది. ఈ షాపింగ్ కాంప్లెక్స్ అమాంతంగా అద్దె పెంచేశారు, దానికోసం కోర్టుకు వెళ్ళాం, కోర్టులో నడుస్తుందని చెప్పడం జరిగింది. చెప్పిన తర్వాత కూడా మరి కోర్టులో ఉన్న విషయాన్ని కోర్టులోనే పరిష్కరించుకోవాలి తప్ప ఇలాగా దౌర్జన్యాలని అక్రమాలకి పాల్పడ పాల్పడడం అనేది ఇది చాలా ఏహ్యమైన చర్య. దీనికి పూర్తిగా మేము ఖండిస్తూ ఉన్నాం. ఈరోజు మైనార్టీ రక్షణ లేదు.
ఈరోజు తెల్లవారుజామున AK ట్రేడర్స్ అర్షద్ అధినేత మనకు ఫోన్ చేయడంతో నేను వచ్చాను. పరిస్థితి చూశాను. ఇక్కడ ఈ ట్రాక్టరు పూర్తి సామాన్, ఫర్నిచర్ సామాన్లతో నిండి ఉంది. రాత్రిపూట సామాన్లు దొంగిలించి ప్రశాంతమైన శ్రీకాకుళం నగరంలో ఒక దుశ్చర్య ఇది. ఎందువల్లంటే కోర్టులో కేసు ఉంది, అయినా వాళ్ళు ఉభయలు కూర్చొని పరిష్కరించుకోవాలి. మేము గతంలో కూడా ఎన్నోసార్లు ఆవిడ చెప్పడం కూడా జరిగింది. ఈ విషయంలో ఈ కనీసం ముప్పై నుంచి అరవై లక్షల రూపాయల వరకు సరుకుంటుంది అని చెప్పి ఆయన చెప్పడం జరుగుతుంది. ఇది మైనార్టీల మీద అయితే మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మైనార్టీలకి భరోసా ఇచ్చే తెలుగుదేశం ప్రభుత్వమే మైనార్టీలకు భరోసా ఇస్తుంది. ఈ విషయంలో మేము పార్టీ పరంగా చాలా పెద్ద ఎత్తున అన్ని నిరసనలు తెలిపేటట్టు ఏర్పాటు చేస్తాం. వాళ్ళకి మేము ఒక అభయహస్తం ఇస్తున్నాం. పార్టీ పరంగా మేము చాలా చేయూతగా ఉంటాం. ఇలాంటి చర్యలు ఏ రోజు కూడా మా తెలుగుదేశం ప్రభుత్వం గ్రహించదు. ఎటువంటి ఎటువంటి ఆక్షేపణలు కూడా లేకుండా త్వరితగతిని దీన్ని పరిష్కరించే దిశగా మేము చర్యలు తీసుకుంటాం. ఎవరైనా సరే మైనార్టీలు రంజాన్ నెల సందర్భంగా ఇలాంటి కార్యక్రమాలు చేయడం అనేది శాంతి భద్రతలకి భంగం కలిగించే విషయాలకు దోహదం చేస్తున్నారు. ఇది చాలా అన్యాయం, చాలా తప్పు. చక్కటి వాతావరణం ఉన్న శ్రీకాకుళంలో మేము ముస్లిమ్స్ అందరూ చక్కగా ఒక సామరస్య వాతావరణంలో మేము ఇక్కడ ఉన్నాం. ఆ విషయం పెద్దలు, అధికారులు అందరికీ తెలుసు. ఏ కార్యక్రమైనా సరే ఇక్కడ ముస్లిమ్స్ మేము అధికారులతో సంప్రదించకుండా ఏ పని చేయం. అలాంటిది ఈ అర్ధరాత్రి పూట ఈ సామాన్లు తరలింపు గత మూడు రోజుల నుంచి జరుగుతుంది. ప్రత్యక్షంగా వీడియోలు కూడా తీయడం జరిగింది. ఇప్పుడే నాకు చూపించారు పూర్తి స్థాయిలో. దీని మీద నేను ఇప్పుడే మినిస్టర్ గారితో మాట్లాడడం జరుగుతాను. ఆయనకి అర్షద్ గారు ఎటువంటి ఇబ్బంది కలగకుండా, ఆయనకి ఎటువంటి నష్టం కలగకుండా చర్యలు తీసుకుంటామని ఈ సభాముఖం మీకు అందరు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మైనార్టీల మీద ఎటువంటి దుశ్చర్యలు కూడా ఎవరు చేయకుండా మేము పూర్తి స్థాయిలో రక్షణ కల్పిస్తామని హామీ ఇస్తున్నాం. మహిబుల్లా ఖాన్, జిల్లా సెక్రటరీ, ప్రెసిడెంట్.